హాయ్ అండి, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ఇక ఈ వీడియో అయితే ఈరోజైతే మహాశివరాత్రి. నాకైతే పూలు తీసుకొచ్చారు మా సారు. ఇంకా మా పాప అయితే ఊరు వెళ్ళిందంటే నేను ఒక్కదాన్నే కదా క్లీనింగ్ చేసుకుంటూ లేట్ అయిపోయింది పూజ టైము. ఈరోజు హాస్పిటల్కి కూడా వెళ్ళాలి. సో ఇక పని అయితే అయిపోయిందండి, ఇంకా పూజ కూడా అయిపోయింది. ఇక నేను మా సార్ అయితే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. హాస్పిటల్కి వెళ్ళే ముందు ఫస్ట్ గుడికి అయితే వెళ్దాము అనుకున్నాము. మా సార్ అయితే గుడిలోకి అయితే రాలేదండి, అంటే ఇంతకుముందే బయటకు వెళ్ళి వచ్చారు కదా, నేను ఎందుకులే అని చెప్పేసి అన్నారు. సో నేనైతే వెళ్తున్నాను, మంచిగా రావాలి రిపోర్ట్లు అని చెప్పేసి. ఎస్టర్డే బ్లడ్ పరీక్ష, యూరిన్ టెస్ట్ అయితే చేశారు. ఈరోజు రిపోర్ట్లు వస్తాయి, ఈరోజు ఏంటి అనేది తెలుస్తుంది. నాకు వన్ వీక్ నుంచి ఫీవర్ వస్తుందండి, ఏంటా అని తెలుసుకుందామని హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇక దేవుడి దయ వల్ల నాకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. ఓన్లీ రక్తం మాత్రం చాలా తగ్గిందంట. ఇక్కడ చూడండి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉందంట. అసలు మనకైతే ఫోర్టీన్ పద్నాలుగు ఉండాలంట, నాకైతే ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉందంట. సో చాలా తక్కువ ఉందమ్మా, మీరు ఇక రక్త కణాలు తగ్గాయి కదా, ఇంకా హెల్దీ ఫుడ్ అంటే డ్రై ఫ్రూట్స్, ఆకుకూరలు, ఫ్రూట్స్ అలా తీసుకోవాలని చెప్పారు. ఇక నో ప్రాబ్లం అండి, ఇంకేం ప్రాబ్లం అయితే లేదు. హాస్పిటల్ నుంచి అయితే బయటకు వచ్చేసాము. ఇంకా మధ్యలో ఫ్రూట్స్ షాప్ ఉంటే ఫ్రూట్స్ తీసుకొచ్చుకున్నామంటే ఇంకా వచ్చే దారిలోనే కదా, ఇంక మళ్ళీ మళ్ళీ అవి ఏం వెళ్తాంలే అని చెప్పేసి గ్రేప్స్, యాపిల్స్, ప్రమోగ్రానైట్స్ అవి తెచ్చుకున్నాము. ఇల్లు అయితే ఎలా ఉందండి, నా ఫేస్ చూడండి. ఇంకా గుళ్ళకైతే వెళ్ళొచ్చేసాం కదా, కాసేపు దీపారాజన కూడా వెలుగుతూనే ఉంది. గేట్లు, బట్టలు అన్నీ అయిపోయాయి కదా. ఇక్కడైతే పాప అయితే ఫోన్ చేసిందండి. ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళి వచ్చారు కదమ్మా, మరి ఏం చెప్పారు ఏంటని పాప అయితే ఫోన్ చేసింది. సో రిపోర్ట్లు ఇలా వచ్చాయి నాన్న అని చెప్పేసాను. ఇక మధ్యాహ్నం లంచ్ అయితే ఇక్కడ శివాలయంలో అన్నదానం అయితే చేస్తున్నారండి. ఇంకా నేను మా సారు పక్కింటి వాళ్ళు అందరం కలిసి వెళ్ళాము. ఇంకా భోజనం చేసుకుంటున్నాం. చూడండి ఎంతమంది వచ్చారో, చాలా రష్గా ఉందండి. అసలు వన్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేశారు, టూ థర్టీకి కూడా ఖాళీ అయితే అవ్వలేదు, అంత జనం వచ్చారు. ఫుల్గా జనం ఉన్నారు అని చెప్పారు. అయినా కానీ మేము వన్ థర్టీ టు టూకి అరౌండ్ మధ్యలో వచ్చామండి. అయినా కానీ ఫుల్గా ఉన్నారు. ఇక మా సార్ అయితే వాళ్ళకి జెంట్స్ కదా, అందరూ తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి మా సార్ అయితే ముందుగా తినేసి నాకైతే వీడియో తీస్తున్నారండి. ఇంకా నా లంచ్ కూడా అయిపోయింది. ఇంక ఇలా సరదాగా తీస్తున్నాను. ఇక్కడ వినాయకుడి గుడికి శివాలయంకి బెలూన్స్ అయితే డెకరేషన్ చేశారు. చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మా సార్ ఎవరితో మాట్లాడుతున్నాడని నేను వెయిట్ చేస్తున్నాను. ఇంతలోకి మా బుడ్డిది, పక్కింటి బుడ్డిది అయితే నేను కూడా వస్తాను, బైక్ మీద వెళ్దాము అని అనేసరికి నేను ఇంకా అమ్మాయి కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ వీళ్ళు కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ భోజనం అయితే చేస్తున్నారు. ఇంకో నా పక్కన ఉందే ఆ బుడ్డిది అయితే వస్తారనేసరికి నేను వెయిట్ చేస్తున్నాను. ఇలా అయితే అయిపోయిందండి మా శివరాత్రి జాగరణ. నెక్స్ట్ సాయంత్రం అయితే పాట కచేరీ అవి ఉన్నాయంట. సో వాటి గురించి మాట్లాడుకుంటూ లంచ్ అయితే చేస్తున్నారు వాళ్ళు. ఇక ఇంకా స్టార్ట్ అవుదాం అనుకునేటప్పటికి మా బుడ్డిదానికి మెహందీ కావాలనింది. సో మెహందీ ఇంకా వాళ్ళ మమ్మీ పెట్టించిన తర్వాత నేను మా బుడ్డి ఆ బుడ్డిది మా సార్ అయితే ఇంటికైతే వెళ్తామండి. చిన్నప్పుడు అయితే మేము కూడా చాలా ఇంట్రెస్ట్గా వేయించుకునే వాళ్ళమండి. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ రావట్లేదు ఈ మెహందీ వలన. ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు అయితే నేను ఫస్ట్ నేను ఫస్ట్ అని రెండు చేతులు చక్కగా వేయించుకునే వాళ్ళము. ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. వేయించుకునే రోజుల్లో అయితే టూ రూపీస్ ఫైవ్ రూపీస్ అలా ఉండేది. ఇప్పుడు కేవలం టెన్ రూపీసేనంట.
బాదం పాలంటే తీసుకునేవా? ఏసి.
ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత పడుకున్నామండి. ఇంకా ఫైవ్కి అయితే లేసాము. ఇంకా తినైతే పిల్లలైతే ఆడుకుంటున్నారని చెప్పేసి ఇక్కడ స్టెప్ మీద అయితే కూర్చున్నాను. దీనిలోపు ఇంకా పూలల్లివా అని చెప్పేసి ఉంది. సరే అని చెప్పేసి పూలైతే అల్లంగా మిగిలిన మర్మం అయితే మిగిలిపోయిందండి. కాగడాలు కనకాంబరాలు మర్మం అయితే కలిపి అల్లాము, చక్కగా బాగా వచ్చింది. నెక్స్ట్ కొంచెం వాటర్ మిలోన్ తినేసేసి మర్మం అయితే నాటుదామని అనుకున్నాను. మిగిలిపోయింది కదా, ఇంకా అవి జడక పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పేసి సరే ఈసారన్నా నాటుదాము. నేను ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ అయితే నాటానండి, అస్సలు బతకలేదు. ఈసారి అయితే చాలా కొమ్మలు ఉన్నాయి కదా, ఈసారి నాటి చూద్దాము, ఇంకా బతికితే బతికితే లేకపోతే లేదు అన్నట్టుగా ఇక అవి అయితే తీసుకొచ్చి ఆ ఎర్రమట్టి ఇసుక రెండు ఈక్వల్గా చేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టాను. తర్వాత ఇంకా అక్కడక్కడ నాలుగైదు కొమ్మలు లెక్క గుచ్చానండి. ఈసారి బతకాలని ఆశిస్తున్నాను, బతకద్దని అనుకుంటున్నాను. చూద్దాం ఏమవుతుందో. నాకైతే మర్మం అంటే చాలా ఇష్టం అండి. కానీ ఎన్నిసార్లు పెద్ద పెద్ద కుండీలలో నాటినా కానీ బతకలేదు. ఈసారి అయితే బుజ్జి కుండీలో అయితే నాటుతున్నాను. కొంచెం ఏర్లు వచ్చిన తర్వాత పక్కన కుండీలో నాటుదామని అనుకు అనుకుంటున్నాను. చూద్దాం లాస్ట్కి ఏమవుతుందో. ఇలా చాలా కొమ్మలు ఉన్నాయి కదా, ఒక్కటైనా బతకకపోతుందా అనే ఆశతోటైతే ఇలా నాటుతున్నాను.
ఇక మొత్తానికి ఫైనల్గా అయితే ఇలా అయితే నాటానండి. చూద్దాం, వేర్లు రాగానే నెక్స్ట్ కుండీలోకి అయితే చేంజ్ చేస్తాను. ఇంకా రేపు స్కూల్ ఉంది కదా, ఇంకా సన్నజాజులు అయితే ఉన్నాయి పక్కన చెట్టుకి అయితే కోస్తున్నాను. ఇంకా అలాగే కుండీలలో గులాబీ చెట్లు కూడా వేశారు వీళ్ళు. పూలైతే లైట్ పింక్ కలర్ రోజ్ ఒకటి, ఇంకొకటేమో బొట్టు కలర్. బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో కదా బుజ్జి బుజ్జి రోజాలు. నాకైతే హైబ్రిడ్ పూలు. ఇక హెల్త్ బాగాలేదు కదా, హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఇంకా అందుకని చెప్పేసి మా ఆడబిడ్డ మా మరిది అయితే వచ్చారు. ఎలా ఉంది ఏంటి అని. ఏమీ లేదు, రక్త కణాలు తగ్గాయని చెప్పేశాను. ఇంకా మా పిన్ని ఎగతాళి చేస్తున్నాను, బియ్యం తినమ్మ బాగా రక్తం పెరుగుద్దేనని. ఇక టైం చూస్తే ఎయిట్ థర్టీ సిక్స్ అయితే అవుతుంది. ఇంకా పాట కచేరీకి వెళ్దామని మా సార్ అయితే ఫిక్స్ అయ్యాడు. ఇక్కడ తోటకూర అవి తీసుకొచ్చుకున్నాం కదా, అవి కొంచెం కట్ చేసి తినేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇట్లా పాట కచేరీకి అయితే వచ్చాము. ఇంకా ఎక్కువసేపు నిలబడలేకపోయానని చెప్పేసి ఇంటికైతే వచ్చామండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అయితే చేయండి. మీరు మీ శివరాత్రిని ఎలా చేసుకున్నారనేది కూడా మాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.